నల్లకుందేలు, అడవిలో ఉన్న జంతువులంటున్నారు, ఎప్పుడైతే ఎవరైనా నీ మొహాన్ని చూస్తారో వాళ్ళకి ఏదో విధంగా చెడు జరుగుతుందని. ఏంటిది నిజమేనా?
అవును షేర్ఖాన్, ఒకవేళ ఎవరైనా మధ్యాహ్నం పూట నా ముందుకి వస్తారో అప్పుడు వాళ్ళకి తప్పకుండా ఏదో ఒక విధంగా చెడు జరుగుతుంది. నేను నిజంగా ఒక దురదృష్ట జంతువుని. ఇంతకు ముందు ఉన్న అడవిలోంచి కూడా దీని కారణంగానే నన్ను బయటికి గెంటేశారు.
అసలు నువ్వు ఏమంటున్నావు నల్ల కుందేలు? అలా ఎవరూ అనరు. నువ్వు మా మిత్రుడివి.
నీ మిత్రుడు కారణంగా ఒకవేళ ఈ అడవిలో ఉన్న జంతువులకు ఏదైనా జరిగిందనుకో, అప్పుడు మనం తనని ఈ అడవిలో ఉంచడానికి వీల్లేదు. అప్పుడు నువ్వు వెళ్ళిపోవాలి నల్లకుందేలా.
అది విన్నాక నల్ల కుందేలు చాలా బాధపడింది. దాంతోపాటు తన నలుగురు స్నేహితులు కూడా చాలా బాధపడ్డాయి. కాని షేర్ ఖాన్ ఆజ్ఞకి విరుద్ధంగా అవి ఏమీ చేయడానికి వీల్లేదు.
షేర్ఖాన్, మధ్యాహ్నం అయిపోవస్తోంది కదా. మీరు ప్లీజ్ నల్ల కుందేల్ని ఈరోజు ఇక్కడే ఉండనివ్వండి.
సరే, కాని రేపు మధ్యాహ్నంలోపు తను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి.